Audio Jungle. Audio Jungle.
Nalgonda జిల్లా అనుముల మండలం శ్రీనాథపురం గ్రామంలోని సర్వే నెంబర్ ముప్పై ఎనిమిదిలో తమ తల్లి పేరున ఉన్నటువంటి మూడు ఎకరాల పద్దెనిమిది గుంటల భూమిని ఆమె ముగ్గురు వారసులైన పేద దళిత మహిళలు పౌతి చేసి యాజమాన్యం హక్కులు కల్పించాలి అని ఈ రోజు కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. తమ సోదరి మర్రి వెంకమ్మ మరణించడంతో ఆమెకు పుత్ర సంతానం లేకపోవడంతో ఆమె భూమిని ఏదో విధంగా ఆక్రమించాలి అని ఆమె వారసులకు చెందకుండా పౌతి కాకుండా రాజకీయ పలుకుబడితో అధికారుల అండతో చీమల కోటయ్య తన భార్య తన కుమారుడు తమను ఇబ్బందులకు గురిచేస్తున్నారు అని ఆ ముగ్గురు మహిళలు ఆరోపిస్తున్నారు. తమ ప్రభుత్వ భూమిని సాగుకు పనికిరానివ్వకుండా అధికారులతో కుమ్మక్కై మట్టి వ్యాపారం కొనసాగిస్తూ పెద్ద పెద్ద గుంతలను తవ్వి తమ భూమిని దేనికి పనికిరాకుండా చేశారని, అయినప్పటికీ అధికారులు అతనిపై చర్యలు తీసుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
సార్ ఇది ప్రతి ఒక్కటి భూమి అయినా ఏదైనా ప్రతి ఆధారం
పెళ్లిళ్ళు ఎవరు చేసిండే? పెళ్లిళ్ళు ఎవరు చేసిండు? మీ అమ్మ చేసినది, మీ అయ్య చేసినది. పింజలు ఎట్టొచ్చారు, మీ మొగలు ఎట్టొచ్చారు.
సార్. ఇక్కడ శ్రీనాథపురం గ్రామం మా అమ్మది సార్. ఇక్కడ మమ్మల్ని వేరే విలేజ్లకు మమ్మ మాకు ఇచ్చిర్రు. మా అమ్మది అయితే మా అమ్మకు ఇప్పుడు పంద యాభై డెబ్బై రెండులే ఈ అసెంట్ భూమి లెక్క మా అమ్మ పేరు మీద గవర్నమెంట్ ల్యాండ్ మా అమ్మకి ఇచ్చిర్రు సార్. అది మూడు ఎకరా మూడు ఎకరాల పద్దెనిమిది గుంటలు ఉంది సార్ ఆన్లైన్లో. మూడు ఎకరాల పద్దెనిమిది గుంటలు ఉంటే మా మా అమ్మ చనిపోయింది సార్. అసలు మా అమ్మ చనిపోయి ఇప్పుడు మా అమ్మ చనిపోయి పది సంవత్సరాలు. మా అమ్మ మా అమ్మ ఉన్నప్పుడే స్టేషన్లో పెట్టినాం, కొట్లాడిస్తున్నాం. మా అమ్మ ఉన్నప్పుడు కొట్లాడించినా కూడా పోలీస్ స్టేషన్లో పోయినా యాడికి పోయినా కూడా మాకు ఎంఆర్ఓ ఆఫీస్ కూడా పోయినా కూడా మమ్మల్ని ఏం చేయనిస్తలేరు. వాళ్ళ నీళ్ళని పట్టుకొని ఆడ ఆడ డబ్బులు ఎగదలుతుర్రు. ఎగదలి మాకు ఏం కాకుండా అసలు మా పేరు మీద కాకుండా ఎంఆర్ఓ కాడికి పోయినా ఆర్ఐ కాడికి పోయినా ఎవరి కాడికి పోయినా మాకు ఏం కాకుండా చేస్తున్నారు.
అమ్మా ఆగమ్మా, ఆగా ఆగా ఆగండి ఆగండి ఆగండి.
అవును సార్, ఎందుకు సార్ మరి మేము బతకం ఎవరన్నా ఎందుకు మేము బతకాలి?
ఏ
మేము బతకం ఇక. మమ్మది సార్ ల్యాండ్ మా అమ్మ పేరు మీద ఉంది.
మగపిల్లలు ఎవరు లేరు?
మేము ముగ్గురం ఆడాలమే. మా అమ్మ చనిపోయింది. మా అమ్మ కూడా పక్షవాతం వచ్చి చనిపోయింది. మా అమ్మ ఆరు సంవత్సరాలు మేము పక్షవాతం వచ్చి నోరు పోయింది, కాళ్ళు చేయి పోయింది, నోరు కూడా లేకున్నా కూడా డేక్కుంటా పోతుంటే మా అమ్మని సాదుకున్నాం సార్. మేము సాదుకున్నాక మా అమ్మ చనిపోయినాక కూడా మేము మా భూమిని మేము దున్నుకుంటాను కానీ ఎంఆర్ఓ చుట్టూ తిరిగినాం, ఆర్ఐ చుట్టూ తిరిగినాం, అందరికాడి తిరిగినాం. అందరికాడి తిరిగితే ఎన్నిసార్లు తిరిగినా కూడా ఏ మా ఎంఆర్ఓ ఏ ఆర్ఐ అయినా కూడా ఇలా వాళ్ళని పట్టుకుంటారు, మాకు ఏ భూమి కానీయకుండా చేస్తారు. ఎన్నిసార్లు తిరిగినా కూడా ఒకసారి ఏమైందంటే ఆర్డీఓ ఎంఆర్ఓ ఏం చేసింది, ఆర్డీఓ పంపిర్రు. కలెక్టర్ ఆఫీస్ కాడికి పోయి ఎన్నో ఎన్నోసార్లు పెట్టినాం. ఆర్డీఓ కాడికి పోతే మా ఆర్డీఓ ఏం చేసారు, మీరు గ్రామ పంచాయతీ విలేజ్ లెవెల్లో ఎందుకు పరిష్కారం చేయరు అని చెప్పినాక మళ్ళీ ఈయనకు మూడు నాలుగు నోటీస్ నోటీసులు పంపించారు సార్. మీకు నీ కాడనే ఏమన్నా ఆధారాలు ఉంటే తీసుకొని రాని మన ఈ ఊరికి నోటీసులు పంపించిండు. ఎలాంటి ఆధారాలు తెలియదు, ఫైల్ కూడా ఉంది సార్. మొత్తం ఆధారాలు లేకుండా ఉండేసరికి ఎలాంటి ఆధారాలు లేని పక్షంలో వీళ్ళకు వీళ్ళ భూమి వీళ్ళకు మేము అప్పచెప్తున్నాం అన్నట్టు మాకు ఆల్రెడీ సర్వేలు అన్ని నక్ష రూపం వల్ల మాకు మాకు కొంచెం రాళ్ళు పాతిరు సార్. రాళ్ళు పాతినాక మేము దున్నుకుందామని వచ్చినాం. ఇక మాది మాకు పంపించారు గవర్నమెంట్, ఇక మాకు ఇంకేముందిలే మేము దున్నుకుందామని వచ్చినాం. మేము దున్నుకుందామని వచ్చేసరికి కనీసం మాకు మేము ట్రాక్టర్ తీసుకొని వచ్చేసరికి మేము ముగ్గురు ఆడపిల్లలు, కనీసం మా భర్తలే మా పిల్లలే మేము ఎవ్వరమన్నా ఈ అంకలు ఇంతవరకు రాలేదు. మేము వచ్చినాక ఈ ఈ ఎత్తుగా మేము ట్రాక్టర్ కాడికి వచ్చినాక ట్రాక్టర్ కింద బండి సార్. ఎన్నిసార్లు ట్రాక్టర్ తీసుకొని వచ్చినా ఇప్పుడు చీమల కోటయ్య, ఆయన భార్య శివమ్మ, ఆయన కొడుకు కూడా వచ్చిండు సార్ సుధీరు.
వాళ్ళకేం ఈ భూమికి వాళ్ళకేం సంబంధం?
మా అక్క మా అక్క మాకు వీలునామా రాసిచ్చింది అని అన్నాడు. వీలునామా రాసిచ్చింది కదా, వాళ్ళక ఆయన వాళ్ళ వీలునామా రాసిచ్చిందని వాళ్ళకి అన్ని ఆధారాలు ఉంటే వాళ్ళకే చేయాలి సార్. మేము మా కాడ న్యాయం ఉంది, మా కాడ న్యాయం లేకుంటే మేము పోరాడుతున్నాం అంటే మాకు చేయకుండా ఏం లేదు. మా కాడ న్యాయం ఉందని అంటే
నిన్న మొన్న ప్రజావాణిలో అప్లై చేసిరా?
అప్లై చేస్తే ఆర్ఐ ఏం చేసిండు, ఏం ఏం లేదు పమ్మ, మేము ఆయన పిలిపించి మిమ్మల్ని పిలిపించి మాట్లాడతాము, మీరు ఏం అప్లికేషన్ ఆ రోజు అప్లికేషన్ తీసుకోలేదు, పోయిన సోమవారం పోతే తీసుకోలేదు, మళ్ళీ మొన్న సోమవారం పోయాం, మొన్న సోమవారం పోయి ఎందుకు తీసుకుంటలేవు మేడం, నువ్వు అసలు ఏంటి తీసుకుంటలేవు, నువ్వు మేము ఏది రాసి ఇచ్చినా నువ్వు తీసుకోవాలి అని అన్నాక మళ్ళీ అప్పుడు ఆ అప్లికేషన్ తీసుకొని మాకు ఈ రసీదు ఇచ్చారు సార్ మాకు. ఈ రసీదు ఇచ్చారు అంతవరకే. మళ్ళీ మేము మేము సరే మేము మళ్ళీ వాన పడ్డప్పుడు దున్నుకోవచ్చులే, మళ్ళీ ఎంఆర్ఓ చుట్టే తిరుగుదాము అని స్టేషన్ల చుట్టూ తిరిగినాం, ఎంఆర్ఓల చుట్టూ తిరిగినా ఎవ్వరి వల్ల కావట్లేదు, మీకు చేయమంటే చేయమని అంటారు.
ఎంఆర్ఓ కలిసిరా?
కలిసినాం. వాటికి ఎన్ని ఎంఆర్ఓ మీరు దున్నుకొని రారు మేము చేస్తామని అంటుంది. మా అమ్మ పేరు మీద ఉన్నది, మేము పౌతి కింద చేయమని పోతే మేము దున్నుకుంటాం సార్, మేము వాన పడ్డప్పుడు కాలం బట్టి దున్నుకుంటాం, కానీ అట్లా కాదు నువ్వు మీరు దున్నుకొని రారి నీకు చేస్తాం మేము. మేము ఇక్కడ దున్నుకొని వద్దాం ట్రాక్టర్లు ఇక్కడ ఇక్కడ వాళ్ళు ట్రాక్టర్లు వస్తలేరు మాకు, వేరే ఊరు నుంచి మేము ట్రాక్టర్లు తీసుకొచ్చుకోవాలి. ట్రాక్టర్లు తీసుకొచ్చుకోవాలంటే ఒక్క ట్రాక్టర్ రావాలంటే పదివేలు అడుగుతారు. ఈ ఎత్తుగా పదివేల రూపాయలు పెట్టి మేము ఒక ట్రాక్టర్ తీసుకొచ్చుకుంటున్నాం. ఈ ఊరు వాళ్ళు ట్రాక్టర్ రావాలంటే మీకు రా మేము ట్రాక్టర్లు అని అంటారు. ఆ ట్రాక్టర్లు ఎన్నిసార్లు తీసుకొచ్చుకున్నా కూడా ట్రాక్టర్ల కింద పంతుర్రు. ఉచితంగా ట్రాక్టర్ వాళ్ళకి డబ్బులు ఇచ్చి మేము ఇప్పటికే ఐదు సార్లు ట్రాక్టర్ తీసుకొచ్చినాం సార్. మేము ఈ ఎత్తుగా మేము అప్పులు తెచ్చుకుంటున్నాం, అప్పుల పాలయం. మాకు ఈసారి న్యాయం ప్రజావాణి కార్యక్రమం ఏం మన సీఎం సార్ గారు పెట్టిర్రు, మాకు న్యాయం చేయరు. న్యాయం చేయకుంటే మాత్రం ముగ్గురు పురుగుల మందు డబ్బా తీసుకొని మరి ఎంఆర్ఓ ఆఫీస్ ముందర చావకుంటే మేము చూడు సార్.
కానీ ఏం చేస్తారో మరి
మేము ఇదే పని చేస్తాం. ఎంఆర్ఓ ఆఫీస్ ముందరనే చేస్తాము.
చేయలేదు.
ఆ మందు డబ్బు తీసుకొని పోయి రేపు చేయకుండా ఉంటే మాత్రం ఎంఆర్ఓ ఆఫీసర్ ముందర ఆడ కూర్చొని తాగి మేము ఆడ మా శవాలు పోయినా ఏం లేదు ఇక. కానీ మా పిల్లలన్నా బాగుపడతారు, మా అప్పులన్నా తీరుతాయి.
పోయినా ఏం లేదు, చచ్చినా ఏం లేదు. ఈ భూమి పేరు మీద ప్రాణాలు పోయినా ఏం లేదు.
మేము చేసిన అప్పులు మా పిల్లలు తీర్పాలంటే మాకు లేను. చూడ్రి, మాకేమైనా భూములున్నా, మాకు ఏమైనా ఆస్తులున్నా, మా ఇండ్లున్నా, ఇల్లు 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 కూడా లేవు సార్.
మాకు ఇల్లు లేక ఉంటున్నా ఆచిమేరుగా
ఎక్కడి నుంచి వచ్చింది, ఏ నుంచి వచ్చింది కాదు, రికార్డు ప్రకారం యాజ్ పర్ రికార్డు ప్రకారం ఉంటేనే మాకు చేయండి,
రికార్డు ప్రకారం ఎట్లా ఉందో మాది మాకు చేయమంటున్నాం.
అంతే,
ఇక అంతే సార్.
లేకపోతే మేము రాము.
మాకొద్దు మన భూమి వద్దు మాకు.
అట్లా కూడా మట్టి తోలుకుంటుండు. ఎందుకు తోలుకుంటున్నావు మట్టి అని వచ్చి అడిగితే మీకు పొలం చేస్తున్నాం, మీది మీకే ఇస్తాం రా, మీది మీకే ఇస్తాం అని పొలం చేస్తున్నాడు.
మట్టి అంతా తోలుకొని అమ్ముకుండు. ఎంత ఎంత మాత్రం ఎంత ఎంత గుడ్డలు తవ్విండు, అవి చూర్రి గుడ్డలు.
మట్టి ఎత్తింది కూడా మీదేనా?
ఆ మట్టి.